ఓం శ్రీమాత్రే నమః.
హలో పిల్లలు, మీ పెద్దవాళ్ళని అందరినీ కేకేయండి, ఎవరుంటే వాళ్ళందరినీ రమ్మనండి, మళ్ళీ కథ చెప్పుకుందాం, కృష్ణుడి కథ తర్వాయి భాగం చెప్తాను. ఇలా ఈ గోపికలందరూ వచ్చి యశోదతోటి మా ఇంట్లో ఇలా చేశాడు, వీళ్ళింట్లో ఇలా చేశాడు, అక్కడ ఇలా చేశాడు, ఇక్కడ ఇలా చేశాడు, మా పాలని తాగేశాడు, వెన్నంతా తినేశాడు, మా కుండలన్నీ పగలగొట్టాడు, ఇలా ఎన్నో రకాలుగా చాడీలు చెప్పేసి వాళ్ళందరూ ఉంటే ఈ యశోద మాత్రం వాళ్ళ ఎవ్వళ్ళ మాటలు నమ్మలేదు. అదేమిటమ్మా అన్ని మాటలు చెప్తున్నారు, నా కృష్ణుడు నా ఊళ్ళోనే పడుకుని ఉన్నాడు కదా, నా దగ్గరే పాలు తాగుతూ నా దగ్గరే ఉన్నాడు కదా, మీరందరూ కావాలని ఎందుకమ్మా అంత చంటి పిల్లాడి మీద అన్ని నేరాలు చెప్తున్నారు అని చెప్పి ఈవిడ ఇలాగ అనేసేసి, సరే ఇంక ఈవిడ మనం ఏం చెప్పినా నమ్మటం లేదులే అని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఈ గోపికలందరూ చెప్పేశాం కదా ఆవిడికి, ఆవిడ సరే చూద్దాం నమ్మటం లేదు అనుకున్నారు, వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ కృష్ణుడికి మాత్రం ఈ గోపికలందరూ ఇన్ని నేరాలు చెప్పారు, నేను చేసినవన్నీ నేను, నా అమ్మ ఏం చేస్తుందోను అని భయపడుతూనే ఆవిడ ఒళ్ళో దాగి దాగి కూర్చున్నాడు చక్కగాను. కూర్చునేసరికి ఎంతో పరమశాంతమూర్తిలాగా, సాధు స్వభావం కలవాడిలాగా, మంచివాడి కింద, అమాయకుడిలాగా, ఆడుకోవటమే చేత కాని వాళ్ళలాగా మౌనం నటించాడు. మౌనంగా ఏమీ మాట్లాడకుండా అలా వాళ్ళ అమ్మ ఒళ్ళో కూర్చుని ఈ గోపికలు తన మీద చెప్పిన నేరాలు చెబుతూ ఉంటే తెల్లబోయి చూస్తూ ఆ తల్లి గుండెలకి తలకాయ ఆనించుకుని ఏదో ఎంతో బుద్ధిమంతుడిలాగా తనలో తానే ఆడుకుంటూ వాళ్ళ మాటలు పట్టించుకోనట్లుగా ఇలా నాటకం ఆడాడు. నాటకం ఆడిన తర్వాత ఒక రోజు మళ్ళీ తర్వాత కొన్నాళ్ళకి ఈ బలరాముడు స్నేహితులు, బలరాముడు ఈ కృష్ణుడికి బలరాముడికి ఇద్దరూ ఇంచుమించుగా కొంచెం తేడాలో వయసు వాళ్ళే కదా, కొద్ది తేడా వయసు వాళ్ళే కనుక ఈ ఇద్దరికి కూడా ఫ్రెండ్స్ ఒకళ్ళే. ఆ బలరాముడు అన్నగారు. వీళ్ళందరూ కలిసి ఏం చేశారు, ఈ కృష్ణుడు చెయ్యట్టుకుని యశోదాదేవి దగ్గరికి తీసుకొచ్చి, అమ్మా ఈ కృష్ణుడు మన్ను తింటున్నాడమ్మా, మేము చూసాము, కేకలెట్టమ్మా అని చెప్పారు. చెప్పేసరికి ఆ తల్లి అని చెప్పేసరికి ఈ ఆవిడ అడిగింది, ఆవిడ కోపం వచ్చింది, ఏంటి మన్ను తినడం ఏమిటని. నాన్న మన్ను ఎందుకు తిన్నావు, నేను చెప్పిన నియమాలు నీకేం బుర్రకెక్కలేదా? ఎందుకు అలాగా అల్లరి పనులు చేస్తున్నావు? ఇలా తల అడ్డంగా ఊపకు, నాకు చాలా బాధగాను ఇదిగా ఉంది. మీ అన్నయ్య స్నేహితులు అందరూ చెప్తున్నారు కదా నువ్వు మన్నుతున్నావని. అయినా మన్ను తినడానికి మన ఇంట్లో నీకు తినడానికి ఆహార పదార్థాలే ఏం దొరకలేదా? మన ఇంటి నిండా బోల్డెన్ రకరకాల పదార్థాలు చేసి పెట్టాను కదా, ఎందుకు మన్ను తిన్నావు అసలు అని చెప్పి యశోద అడిగింది. అడిగితే ఎంతో అమాయకంగా అడిగిన ఆ తల్లికేసి అలా చూస్తూను, అమ్మా నేను మన్ను తినడానికి ఏమైనా పసిపిల్లాడినా? ఇప్పుడే కదా నీ దగ్గర కడుపు నిండా పాలు ఇచ్చావు, పాలు తాగి వెళ్ళాను. ఆకలి వేసింది అనుకోవడానికి ఎలాగా? ఇప్పుడే కదా కడుపు నిండింది. అంచేత నాకు ఆకలి ఎందుకు వేస్తుంది చెప్పు, లేకపోతే నేనేమైనా వెర్రివాడిని అనుకుంటున్నావా? వీళ్ళ మాటలు నమ్మబోకమ్మా, నీ చేత నన్ను తన్నించడానికి కోసాననే ఇలాంటి ఎత్తుగడ వేశారు వీళ్ళందరూను. పోనీ నా మాట నమ్మకపోతే నా నోరు వాసన చూడమ్మా, నీకు మట్టి వాసన వేస్తోందో నేను తాగి వెళ్ళిన పాల వాసన వేస్తోందో నీకే తెలుస్తుంది తల్లి అని చెప్పాడు. చెప్పేసరికి ఇలాగా మెత్తడి మాటలతోటి ఆవిడ శాంతింపజేశాడు. ఆవిడ కోపాన్ని శాంతింపజేసి, కృష్ణుడు సర్వలోకాలకి ప్రభువు కదా ఆయన, ఆ లీలామానుష వేషధారి అయిన దారి తల్లికి తన నోరు తెరిచి చూపించాడు. ఒకసారి చూడమ్మా నా నోరు, నా నోరైనా మట్టి కంపు కొడుతోందేమో, మట్టి కనిపిస్తుందేమోను అని చెప్పి నోరు తెరిచి చూపించాడు. యశోదాదేవి ఆ పసివాడి నోట్లో ఏమైంది, నోరు ఎప్పుడైతే విప్పి చూపించాడో సముద్రాలున్నాయి, పర్వతాలున్నాయి, అరణ్యాలున్నాయి, వీటితో కూడిన భూగోళము, అగ్ని ఉంది, సూర్యుడున్నాడు, చంద్రుడున్నాడు, అష్టదిక్పాలకులు ఉన్నారు. వీళ్ళందరితో కూడిన కలిసిన బ్రహ్మాండం మొత్తాన్ని ఆయన నోట్లో చూసింది ఆవిడ. చూసేసరికి ఒక్కసారి హడిలిపోయింది. ఏంటి ఈ పిల్లాడెంత చంటి పిల్లాడు, వీడి నోరెంత, వీడి పొట్టలో ఇన్ని బ్రహ్మాండాలు ఇలా కనిపిస్తున్నాయి ఏమిటి? సముద్రాలు కనిపిస్తున్నాయి, ఆకాశం కనిపిస్తోంది, నక్షత్రాలు కనిపిస్తున్నాయి, సూర్యచంద్రులు కనిపిస్తున్నారు, ఏమిటి ఈ మాయంతాను అని చెప్పి అనుకుంటూను ఆవిడ ఒక అయోమయ స్థితిలోకి వెళ్ళిపోయింది. ఏమిటో అర్థం కాలేదు ఆవిడికి. అర్థం కాక విభ్రాంతురాలైపోయి అలాగా చూస్తూ అలాగ ఉండిపోయిందంతే. ఏమీ అర్థం అవటం లేదు. నేను కలగంటున్నానా, లేకపోతే విష్ణువు మాయ ఏమైనా చేశాడా నాకు? దీనిలో ఏదైనా అర్థం ఉందా? ఇది సత్యమేనా? నా బుద్ధి పనిచేయడం లేదా? అసలు నేను యశోదనేనా?
ఇది అసలు మా ఇల్లేనా, లేకపోతే ఈ కుర్రాడు ఎంత, వీని నోట్లో ఈ బ్రహ్మాండాలన్నీ కనిపించడం ఏమిటి, ఈ వెలుగులు ఏమిటి, ఈ వెలుగు చిమ్ముతూ ఉండడం ఏమిటి, ఈ వింత ఎక్కడైనా ఎప్పుడైనా చూసామా అని చెప్పి ఆలోచించిన కొద్దీ నాకు ఆశ్చర్యం అయిపోతోందని చెప్పి చాలా ఆశ్చర్యపోయింది. అప్పుడు ఇంత చిన్న కుర్రాడి నోట్లో ఈ బ్రహ్మాండం అంతా ఎలా ఇమిడి ఉంటుంది అనుకుంది మళ్ళీను. ఇదేమిటి, నేను నిజంగా చూస్తున్నానా లేదా, ఈ చిన్న నోట్లో, ఈ బుల్లి నోట్లో ఈ బ్రహ్మాండం అంతా ఎలా ఇమిడిపోయింది, ఈ పసివాళ్లా కనిపిస్తూ ఉన్నాడే వీడు, ఈయన సర్వాత్మకుడైన విష్ణువా, ఈయన విష్ణువు అయ్యి ఉంటాడా అని మళ్ళీ అనుకుంది. ఇదే ముమ్మాటికి నిజము, అంటే ఈయన విష్ణువే అని ఒక నిర్ధారణకు వచ్చేసింది. ఇలా నిశ్చయించుకున్న యశోదాదేవి ఈ విధంగా స్తోత్రం చేసింది. అలా ఈయన విష్ణువే అని నిర్ధారణ చేసేసుకుని ఆయన్ని ఓ చిన్న స్తోత్రం చేసింది. ఈ అంతటా వ్యాపించి ఉన్న విష్ణువు వల్లనే నాకు ఈ విశ్వరూపం కనబడింది, నా బుద్ధి చలించిపోయింది. ఈ అంతటా నిండి ఉన్నాడే ఈ భగవంతుడు, ఈ విష్ణువు, ఈయన వల్లే నాకు ఈ విశ్వం అంతా కనబడింది, నా బుద్ధి చలించిపోయింది. ఆ విష్ణువు అన్ని లోకాలకు ఆధారం కదా, మరి ఆధారంగా నిలబడ్డవాడు కదా. నా దుఃఖాలన్నీ పోగొట్టడానికి ఆ విష్ణువునే నేను శరణు చూస్తాను, శరణు వేడుకుంటాను అనుకుంది మనస్సులో. అనుకునేసరికి ఈ బాలుడుగా ఉన్న ఈ విష్ణువు ఎప్పుడైతే అలా తల్లి నిశ్చయించుకుందో బాలుని ముఖం చూచి ఆవిడ అంటోందన్నమాట, నేను, నా భర్త, ఈ వ్రేపల్లెలు అని గోపగోపి జనము, ఆఖరికి ఆవులు కూడా ఇతడు బాలుడే అని భ్రాంతి పడ్డాం మేము. ఇతను ఒక చిన్న పిల్లవాడనే భ్రాంతిలోనే ఉంటున్నాం, బతుకుతున్నాం. ఇతడు మాకందరికీ ప్రభు అని గుర్తించలేకపోయాం. ఇతడు మనందరినీ పెంచి పోషించే ప్రభు అని మాత్రం మేము గుర్తించలేకపోయాం అనుకుంది పాపం. ఈ విధంగా పరమేశ్వరుడై అయిన విష్ణువుగా తనను భావిస్తూ ఉన్న యశోదకి మళ్ళీ వైష్ణవ మాయకు అమ్మేసేటట్లుగా చేసేసాడు ఈ బాలకృష్ణుడు. అంటే ఇంక ఈవిడ దేవుడుగా కొలుస్తుంది. ఇంకా రేపటి నుంచి ఓ కూర్చోబెట్టి పూజలు అవి చేసి హారతులు ఇచ్చి నైవేద్యాలు పెట్టి అన్నీ చేసేస్తుంది. అంచేత మళ్ళీ వైష్ణవ మాయను కమ్మేశాడు ఆయనకి. ఆవిడికి కమ్మేసేసరికి ఆవిడ మళ్ళీ మర్చిపోయింది, మరపుకొచ్చేసింది. తను ఈ నోట్లో ఈ బ్రహ్మాండాలు చూసింది, ఇవన్నీ మర్చిపోయింది. మర్చిపోయి ఓ పరీక్షిత్ మహారాజా, ఆ మాయా ప్రభావం వల్ల మళ్ళీ యశోద మోహన్ నుంచి సర్వాత్మకుడనే మాట మర్చిపోయింది. మర్చిపోయి అతను తన కొడుకే అనుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని చక్కగా ఒళ్ళంతా నిమురుతూ ముద్దులెట్టుకుంటూ మళ్ళీ ముద్దు చేయడం ప్రారంభించింది కృష్ణుణ్ణి. సరే, ఇలా అయిన తర్వాత శుకమహర్షి ఈ విధంగా చెప్పాడు. పరీక్షిత్ మహారాజుకి చెప్తున్నాడు ఈ కథ అంతాను. చెప్తూ ఉంటే అప్పుడు పరీక్షిత్ మహారాజు అడిగాడనమాట, ఓ మహర్షి, ఈ జగత్తులన్నిటికీ ప్రభు అయిన భగవంతునికి పాలిచ్చి పెంచే తల్లిగా జన్మించడానికి యశోదాదేవి వెనుక జన్మలో ఏ ఏ నోములు నోచింది, ఏ ఏ పూజలు చేసింది అని చెప్పి, తండ్రిగా పుట్టడానికి, తండ్రిగా పోషించడానికి ఆ నందగోపుడు ఏ తపస్సు చేశాడు, ఈ కృష్ణ కథామృతం తాగి నువ్వు ఉన్నావు కనుక, అంటే కృష్ణుడి కథ నీకు పూర్తిగా తెలుసును కనుక ఆయన జీవిత కథ నాకు కూడా అదంతా చెప్పు స్వామి అని చెప్పి ఆయన పరీక్షిత్ మహారాజు ఈ శుక మహర్షిని అడిగారు. మళ్ళీ అడిగేసరికి అప్పుడు ఆయన చెప్తున్నారనమాట శుక మహర్షి, కవీంద్రులు అంటే కవులు, రాసిన కవులు ఎంతో భక్తితోటి శ్రీహరి మీద ఆ వాక్యాలు రచించి మోక్షలక్ష్మీ కటాక్షానికి పాత్రులవుతారు. అంటే ఈ కవులందరూ ఇలాంటి భక్తుడి యొక్క ఇలా భగవంతుడి యొక్క కథలు రాసి వాళ్ళు భక్తితోటి వాళ్ళు మోక్షాన్ని పొందడానికి అర్హులవుతారు. మనకందరికీ ఇలా మంచి మంచి కథలు వినిపించి, మరి శ్రీహరి కనిపించి పోషించే అదృష్టానికి నోచుకున్న తల్లిదండ్రులు ఏ లోకానికి వెళ్ళారు, నాకు అది కూడా చెప్పు అని చెప్పి అడిగాడు. మళ్ళీ కనిపించిన తల్లిదండ్రులు వేరు కదా, ఈ శ్రీహరిని కన్న తల్లిదండ్రులు వాళ్ళు ఏ లోకానికి వెళ్ళారు అని అడిగాడు ఈ పరీక్షిత్ మహారాజు. అప్పుడు ఈ రాజయోగి అయిన పరీక్షిత్తు ఇలా అడగగానే శుకమహర్షి ఇలా చెప్పడం ప్రారంభించారు. ఆ కథ మళ్ళీ తర్వాత భాగంలో నేర్చుకుందాం. ఉంటాను. జై శ్రీరామ్.